అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు గల ముఖ్య కారణం ఏంటనగా, ఈరోజు నేను రేపు చేయబోయే యాత్ర స్థానికుల ఆత్మగౌరవం భంగం జిల్లాలో జరిగిన ఒక సంఘటన వల్ల వచ్చిన ఐడియాతో ఈ స్థానికంగా నేను ఉన్నాను కాబట్టి, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి ఇది నేను భుజాన్ని ఎత్తుకొని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసింది ప్రజల కోసం. చేసి స్థానికేతలు వచ్చి మమ్మల్ని నోటికి అనరాని మాటలు అని అనిపించుకొని గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళందరినీ కూడా మేము మా భుజాలపైన, మా భుజస్తంభాలపైన వాళ్ళని ఎత్తుకొని మేము ఈరోజు అందరితో అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం దాని గురించే తప్ప నేను ఏదో వేరే రాజకీయం చేయాలనో ఓటో చేయాలని నాకైతే ఎటువంటి ఉద్దేశము లేదు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది. దాన్ని ఈరోజు మీ అందరి ద్వారా, ప్రెస్ ద్వారా దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి రేపు మా స్థానికులకు ఒక విలువ ఉండాలి. స్థానికేతలు వచ్చి మమ్మల్ని అందరినీ ఏ విధంగా హేళన చేశారో మీ అందరూ మిత్రులారా, మీరందరూ చూసినారో ఆ రోజు మీ అందరూ సమక్షంలోనే జరిగింది. మీ అందరి దగ్గర వీడియోస్ కూడా ఉంటాయి. అదొక్కటే నా బాధ, నా మనోవేదన. నేను ఎంతో పెద్ద, చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఒక నాయకుడిని అయినా కూడా మేము అన్ని పార్టీ ఏ విధంగా అయితే మనల్ని సర్దుకొని పోమంటున్నారో ఆ విధంగానే సర్దుకొని పోతున్నాం. ఈ రోజు కూడా మేము చెప్తున్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది. కాకపోతే ఈడ దురదృష్టవశాత్తు స్థానికులకు ఎన్నో రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. కాకపోతే వాళ్ళు ఎవరు ధైర్యం చేసి ముందరికి రాలేకపోతున్నారు. ఈరోజు మేము ఏంటంటే, మేము ఇంకా రాబోయే రోజుల్లో ఏమి నెక్స్ట్ చేయబోతున్నామనే కార్యక్రమం రేపు మా అందరికీ ఓదార్పు యాత్ర మాదిరి ఒక యాత్ర మాదిరి పోయి ప్రజల్లోకి పోయి ప్రజల్లో మా బలాన్ని నిరూపించుకొని దీని తర్వాత జరగబోయే కార్యక్రమంలో ఏమేమి చేయబోతున్నాం అనేది మీ అందరి ద్వారా మళ్ళీ నేను ప్రెస్ ముందరకు వచ్చి తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీకు కలిగిన
ఇప్పుడు ఓన్లీ రేపు జరగబోయే కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం తప్ప మిగతా కార్యాచరణ మొత్తం తర్వాత పెట్టుకుందాం. తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందరకు వచ్చేసాను నేను. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీ ముందరకు వస్తాను. ఏమేమి ఉన్నాయో, ఏమేమి కార్యాచరణలు జరగబోతున్నాయో, ఎవరు ఏం చేసినారు, ఎట్లా చేసినారు అనేది మళ్ళా రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ ద్వారా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క స్థానికునికి నేను ఇదే నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ దీంట్లో పాల్గొని ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
స్థానికేతలు ఎవరు?
ఎక్కడి నుంచి మొదలవుతుంది?
స్థానికేతలు ఎవరు?
ఇప్పుడు నేను అనేది ఇప్పుడు జరగబోయేది చూడండి, నేను అనేది స్థానికేతలు ఎవరు అనేది ఇప్పుడు మీడియా వాళ్ళకు మీకు తెలియకుండానే స్థానికేతలు ఉన్నారు ఇక్కడ.
యాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
యాత్ర వచ్చేసి ఇప్పుడు మన బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మొదలై అలా మన ఓల్డ్ టౌన్ గాంధీ
మొదలవుతుంది.
గాంధీ చౌక్,
చౌక్, అక్కడి నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి Srinivas centre, Sanjeev Nagar and again Anjaneya Swamy temple, అక్కడితో ఎండ్ అయిపోతుంది. అక్కడి నుంచి నెక్స్ట్ కార్యాచరణ ఏమైందనేది మళ్ళీ రాబోయే రోజుల్లో
పార్టీ హైకమాండ్ తెలియపరిచినారు యాత్ర.
హైకమాండ్ ఖచ్చితంగా మా వైపు దృష్టి ఉన్నది. హైకమాండ్కి ఖచ్చితంగా హైకమాండ్ మా గురించి ఆలోచన చేస్తున్నది. ఖచ్చితంగా హైకమాండ్ మాకు స్థానికులకు మంచి విలువ ఇచ్చి స్థానికులకు గౌరవం ఇస్తాదని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు
కుట్రలు, అక్రమాలు, అవినీతి
సీటుకై ప్రయత్నం చేస్తానంటావా?
అసెంబ్లీ,
సార్,
మీరు వైసీపీ ఎమ్మెల్యేగా ప్రయత్నం చేస్తారు.
అన్న అదే అన్న నేను చెప్పేది, దయచేసి రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం మనం అందరము. రాబోయే రోజుల్లో నేను చెప్తున్నా కదా, మళ్ళీ రేపు కార్యక్రమం అయిపోయినాక ఒక మీటింగ్ పెట్టుకుందాం, దాంట్లో ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం.
క్లారిటీ రావాలండి. స్థానికులు ఎవరు, స్థానికేతరులు ఎవరు అనేది చెప్పాలి కదా.
అన్న స్థానికేతులు ఎవరు అనేది మీరు అడగడము బాగాలేదు, నేను చెప్పడము బాగాలేదు.
కుట్రలు, అవినీతి
ఇప్పుడు ఇక్కడ ఎవరు స్థానికులు ఎవరు స్థానికేతులు అనేది మీకు అందరికీ తెలిసిన.
అయితే ఇప్పుడు స్థానికులకు స్థానికేతరులకు యుద్ధం ప్రకటించినారు. అయితే
ఏ పార్టీలో స్థానికులు ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నారు?
చెప్పాలి, మీరు చెప్పాలి.
అదే అన్నా నేను అనేది, ఏ పార్టీలో స్థానికులు ఉన్నారు? పోయిన ఎమ్మెల్యే స్థానికేతులే, ఉన్న వాళ్ళు వాళ్ళే, ఇంకా స్థానికులు ఎవరున్నారు? మనం చెప్పుకోనికి ఏమున్నది, పేర్లు అందరికీ తెలిసిన పేర్లే కదా. కాబట్టి అన్న అదే అన్నా నేను చెప్తున్నా, ఖచ్చితంగా రాబోయే ప్రెస్ మీట్లో రేపు కార్యక్రమం విజయవంతం చేసి ఈ కార్యక్రమం ముందరికి తీసుకెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నేను చెప్పాలనుకునేది పేర్లేమి బహిరంగంగా మాట్లాడగలిగే శక్తి ఉంది, ఆ దమ్ము ఉంది, ఆ ధైర్యం ఉంది.
మీ నోటితో రాబట్టాలని
అంత పెద్ద కుటుంబం నాది.
యాత్ర పేరేం పెట్టినారు? యాత్ర పేరు అంటే
యాత్ర పేరు మీకు ఆల్రెడీ అందరికీ పంపించాం కదన్నా,
స్థానిక ఆత్మగౌరవం,
స్థానిక ఆత్మగౌరవ యాత్ర.
స్థానిక ఆత్మగౌరవం,
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల ప్రారంభం?
స్థానికుల ఆత్మగౌరవ యాత్ర.
ఎన్ని గంటల
స్థానిక ఆత్మగౌరవ యాత్ర.
పొద్దున 9 గంటలకు మొదలవుతుందన్న. ఇంకా టైం అనేది జనాన్ని బట్టి రేపు రాబోయే జనాన్ని మనం వాలంటరీగా పిలుస్తున్నాం, మనం ఏమి డబ్బులు పెట్టి తోలింది కాదు.
స్థానికన స్థానికుల
స్థానికుల యాత్ర ఒకరోజే.
యాత్ర ఒక్కరోజేనా?
అన్న, ఈ యాత్రలో ప్రజలకు ఏం చెప్పబోతున్నారు అన్న?
ఈ యాత్రలో ఇప్పుడు ప్రభుత్వం నుంచి జరిగిన మేలును చెప్తాము, మనం స్థానికులకు ఏం నష్టపోతున్నాం అనేది చెప్తాము, స్థానికులకు ఎంత గౌరవం ఉంది ఎంత గౌరవం లేదనేది కూడా ఖచ్చితంగా తెలియపరుస్తాం.
స్థానికేతరుల వల్ల ఇబ్బందులు పడేది కూడా చెప్తారా?
స్థానికేతల వల్ల 100% చెప్తామన్నా.
స్థానికేతరుల వల్ల ఇబ్బందులు పడేది కూడా ఓకే.
కుట్రలు, కుతంత్రాలు, అవినీతి, భూదర్జాలు ఇలా చేస్తున్నారని చెప్పేసి మీ బ్యానర్లో రాసుకున్నారు. అది ఎవరు చేస్తున్నారని నంద్యాలలో?
అవునన్నా, నేనేమంటున్నాను, దయచేసి రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని అంటున్నాను తప్ప కార్యక్రమం అయిపోయినాక పెట్టుకుందాం, దాని గురించి డిబేటే పెడదాం డైరెక్ట్గా, ఓపెన్ డిబేట్.
తర్వాత చెప్తాను, అయిపోయాక చెప్తానండి.
దీంట్లో ఏం దాపరికం లేదు, ఇంకొకటి లేదు.
ఇన్నాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు, ఇన్నాళ్ళు పెట్టలేదు, ఇప్పుడు పెట్టలేదు.
ఇన్నాళ్ళు ఉన్నారు. ఈరోజు మా ఆత్మగౌరవం దెబ్బతింది కాబట్టి కదా మేము బయటకు వచ్చి మాట్లాడుతున్నాము. మా ఆత్మగౌరవం దెబ్బతినేది ఏమి సన్నివేశం అనేది కూడా రేపు చెప్తాను నేను. రేపు యాత్ర అయిపోయినాక చెప్తాను నేను, మీకు అన్నీ చూపిస్తాను.
ఆధారాలు చూపించే చెప్తాను నేను.
ఆ లోపు రేపు రాత్రి లోపు అధిష్టానం మీతో మాట్లాడి పెట్టొద్దండి అంటే మీరు పెట్టగలుగుతారు, పెట్టలేరు?
అని నేను అనేది అధిష్టానాన్ని సవాల్ చేయాలనో కాదు, ఓటు చేయాలనో ఇక్కడ ఏమీ సందర్భం లేదన్నా. దయచేసి అవన్నీ తీసుకురావద్దండి. ఎందుకంటే స్థానికులు బాగుండాలి, మీరందరూ బాగుండాలని నేను ఒక యాత్ర చేయబోతున్నా. దాన్ని కాంట్రవర్సీ చేసి మనం దీన్ని మనమే ఆపగదలుచుకుంటే అది మీరే ఆలోచన చేసుకోండి, మీ దీనికే విజ్ఞతకే వదిలేస్తాను నేను.
మీ అధిష్టానం, మీ అధిష్టానం పెట్టొద్దు గోకులన్నా అని చెప్తే.
అదే నేను అంటున్నది. అంత నేను అనేది నా అధిష్టానమే, మా అధిష్టానం నా అధిష్టానమే 100% కాదంటలేను. నేనేది అదే, దాన్ని కాంట్రవర్సీగా చూసుకోవద్దండి. దాన్ని ఒక welcome చేసి ఒక మంచితనానికి రాబోయే రోజుల్లో మార్పుకు ఇంకా ఏదైనా సంకేతంగా తీసుకొని దీన్ని ముందరకు తీసుకెళ్ళండి తప్ప నో కాంట్రవర్సీ ప్లీజ్.
ఎన్ని కిలోమీటర్లు యాత్ర?
అది ఎంత మొత్తం కలిపితే ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటుందా అంతే.
సరౌండింగ్ 5, 6 అంతే. 5.